ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీ జీవితము ఒక వేదిక లేక బలిపీఠమా? అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటో వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవుడు మనల్ని పిలిచింది బలిపీఠము కట్టడానికే, కానీ ఈ లోకంలో ఉండడానికి కాదు. ఈ లోకము మనము ఒక వేదిక నిర్మించాలని కోరుకుంటుంది. వేదిక అంటే మీరు దృష్టి కేంద్రీకరించే ప్రదేశము, మీరు కీర్తిని పొందే ప్రదేశము, మీకు కనిపించే మరియు దృష్టిని ఆకర్షించే ప్రదేశము. అంతేకాదు, వేదిక అంటే ప్రదర్శన స్థలము. బలిపీఠం అంటే త్యాగం చేసే స్థలము, మరణించే ప్రదేశము. మన గర్వము మరియు స్వార్థము చనిపోయే ప్రదేశము. బలిపీఠం అంటే మనము ఎటువంటి శ్రద్ధ చూపని ప్రదేశము, కానీ మనము తొలగింపబడే ప్రదేశము. బలిపీఠము అనేది ప్రదర్శనకు వ్యతిరేకము. బలిపీఠంపై మనము ఏమీ చేయనవసరము లేదు, అక్కడ నిద్రిస్తే చాలు. చనిపోయిన వ్యక్తి ప్రదర్శన ఇవ్వడు కదా, చనిపోయిన వ్యక్తి ప్రదర్శన ఇవ్వడు కదా. దేవుడు మనల్ని మన సిలువని ఎత్తుకొని తనను వెంబడించుటకు పిలిచాడు. అంటే మనము అనేక విషయాలనే కాకుండా చాలా బాధాకరమైన పరిస్థితులను కూడా త్యాగము చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనము ఇక ప్రదర్శన ఇవ్వాల్సిన అవసరం లేదు. మనము మనముగా జీవించము. అంటే మన సంకల్పము చనిపోయింది. దీని అర్థము మన పనులు, పోరాటాలు చనిపోయాయి. ఇక ప్రదర్శన లేదు, ఇక వేదిక ఉండదు.
ఈ లోకాన్ని ప్రతిబింబించే చర్చీలు ప్రదర్శన స్థలాల దశలను నిర్మిస్తాయి. అయితే దేవుని హృదయానికి అనుగుణంగా ఉండే చర్చీలు బలిపీఠాలను నిర్మిస్తాయి. ఆ బలిపీఠాలు ప్రార్థన మరియు పశ్చాత్తాపంపై దృష్టి పెడతాయి, పవిత్రతపై దృష్టి పెడతాయి. మన జీవితంపై దేవుని ఆశీర్వాదాలు రావాలంటే మన స్థాయి నుంచి తగ్గి మన శరీరాన్ని సజీవ బలిగా సమర్పించాలి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.